Hi friends, zedpay యాప్లో మీ స్పాన్సర్ మీ స్పాన్సర్ పైన ఉన్న ర్యాంక్ అచీవ్ అయిన సీనియర్ల యొక్క ఒక ఇద్దరి ఫోన్ నెంబర్లు ఏ విధంగా తెలుసుకోవాలంటే, ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో పైన త్రీ లైన్స్ ఉన్నాయి. అక్కడ త్రీ లైన్స్ మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే ఇక్కడ మనకు స్పాన్సర్ అని వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే ఇక్కడ మీ యొక్క Sponsor ID, అతని యొక్క నేమ్, అతని మొబైల్ నెంబర్ ఉంటుంది. ఈ సింబల్ పై క్లిక్ చేస్తే అతనికి ఫోన్ వెళ్ళిపోతుంది. ఈ సింబల్ పై క్లిక్ చేస్తే అతనికి వాట్సాప్ చాట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు స్పాన్సరు support చేయకపోతే, ఎటువంటి అప్డేట్స్ ఇవ్వకపోతే, అతని పైన అప్లైన్ అచీవర్స్ అంటే అతని యొక్క అప్లైన్, అతని పైన అచీవర్స్ అంటే బ్రాంజ్ ర్యాంక్ కానీ సిల్వర్ కానీ ర్యాంక్ అచీవ్ అయిన వాళ్ళ యొక్క ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఉంటాయి. ఇద్దరి ఒక టూ మెంబర్స్ ఫోన్ నెంబర్స్ ఉంటాయి. మీకు ఎప్పుడైనా ఎమర్జెన్సీ కాంటాక్ట్ కానీ అవసరం ఉన్నప్పుడు ఇక్కడ కాల్ సింబల్ ఉంది, క్లిక్ చేస్తే అతనికి కాల్ వెళ్ళిపోతుంది. ఒకవేళ వాట్సాప్ మీద క్లిక్ చేస్తే అతనితో చాట్ చేసుకోవచ్చు. ఇక్కడ టూ మెంబర్స్ ఉంటారు, ఒకళ్ళు ఇద్దరు, టూ మెంబర్స్. అంటే ఒకవేళ మీ స్పాన్సర్ మీకు support చేయకపోతే, ఎటువంటి అప్డేట్స్ ఇవ్వకపోతే, ఒకవేళ మీ స్పాన్సర్ ఈ బిజినెస్ మానేసి వేరే బిజినెస్ చేస్తే, అప్పుడు మీరు అతని పైన మీ స్పాన్సర్ పైన ఉన్న ఒక ఇద్దరి యొక్క మొబైల్ నెంబర్స్ ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు. అంటే వాళ్ళు ఏదో ఒక ర్యాంక్ అచీవ్ అయిన వాళ్ళు, బ్రాంజ్ కానీ సిల్వర్ కానీ గోల్డ్ కానీ, ఆ ఇద్దరితో మనం కాంటాక్ట్ ఉంటే మన బిజినెస్ అనేది యాక్టివ్గా ఉంటుంది. మనం కూడా ఎక్కువ బిజినెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కంపెనీ ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చింది ఇది. ఎందుకంటే కొంతమంది జస్ట్ రిఫర్ చేసి వదిలేస్తారు, వాళ్ళకి ఎలాంటి support ఇవ్వరు. అలాంటి వాళ్ళ కోసం కంపెనీ మంచి అప్డేట్ తీసుకొచ్చింది. కాబట్టి ఈ విధంగా మీరు మీ స్పాన్సర్ యొక్క పైన ఉన్న ఒక టూ మెంబర్స్ ర్యాంక్ అచీవ్ అయిన వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్లు కానీ వాట్సాప్ కానీ ఈ విధంగా మనం వాళ్ళతో చాట్ కానీ కాల్స్ కానీ చేసి వాళ్ళతో టచ్లో ఉంటే వాళ్ళు మనకు అప్డేట్స్ అనేటివి ఇస్తారు. వాళ్ళతో కూడా మనం బిజినెస్ అనేది మన బిజినెస్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.